ఎప్పుడైనా అర్ధరాత్రి వేళ లింగోద్భవం ఏమిటండి అని అడిగావా గురువుల్ని? అంటే అర్ధరాత్రి వేళ పూజ ఏమిటండి, ఎక్కడా లేదు కదా సనాతన ధర్మంలో, అలా ఆవిర్భవించడం ఏమిటండి? పరమాత్మ కృష్ణుడిగా వస్తే అర్ధరాత్రి వచ్చాడు, లింగమూర్తిగా వస్తే అర్ధరాత్రి వచ్చాడు, ఏమిటి దీని రహస్యం అని అడిగావా? అర్ధరాత్రి వేళే జరగాలి. రాత్రి అంటే ఉన్న వస్తువు యొక్క అస్తిత్వము క్రమముగా కనపడనటువంటి స్థితి, అంటే అజ్ఞానము. పరమాత్మ యొక్క దర్శనము అవడము మాని పరమాత్మ కన్నా భిన్నమైన రీతిలో జాయతే గచ్చతే ఇది జగత్తని వచ్చి వెళ్ళిపోయేటటువంటి జగత్తుగా సమస్తమును చూసేటటువంటి నీ దృష్టి తదంతరమైనటువంటి పరమాత్మ దర్శన వైపు దర్శనము వైపుకి మారితే గాఢాంధకారమైనటువంటి హృదయ క్షేత్రమునందు ఆ చీకటిలో అదిగో అప్పుడు నీకు జ్ఞానోదయము కలిగినట్టు. ఆ జ్ఞానోదయం అవడానికి నువ్వు పొందినటువంటి జన్మ మనుష్య జన్మ. అందుకని శంకర భగవత్పాదాచార్యుల వారు మనుష్యత్వము, ముముక్షత్వము, మహాపురుష సమాశ్రయణము, ఈ మూడే దుర్లభము. ఇంకా మిగిలినవంటావా? ఐశ్వర్యం, చదువు, విద్వత్తు, ఇవన్నీ ఏముందో గత జన్మలో నువ్వేం చేసుకున్నావో దాన్ని అనుసరించి వస్తున్నాయి. అన్నిటికన్నా కావలసింది ఏమిటి? మనుష్య జన్మని పొందావు కనుక పరమాత్మ యొక్క పాదముల యందు భక్తితో ప్రవర్తించడం నేర్చుకో. ఏమండి, శంకరాచార్యుల వారి కన్నా తెలివైన వాడు ప్రపంచంలో ఉన్నాడా? ఎక్కడా లేడి. యాజ్ ఇంటెలిజెంట్ యాజ్ శంకరా అని పేరు. అటువంటి శంకరులు శివానంద లహరిలో ఒక శ్లోకం చెప్పారు. నరత్వం దేవత్వం నగవన మృగత్వం మశకత పశుత్వం కీటత్వం భవతు విహగత్వాది జననం సదాత్వత్పాదాబ్జ స్మరణ పరమానందలహరి విహారాసక్తం చేద్రూదయమిహ కింతేన వపుష అన్నారు. స్వామి, నాకు నరత్వం వస్తుందా, దేవత్వం వస్తుందా, కొండవుతానా, పక్షవుతానా, పామవుతానా, పిల్లి అవుతానా, నాకు భయం లేదు. ఎందుకు భయం లేదుట? అది తప్పదు కనుక. ఇది తప్పని స్థితి. ఎందుకని? మీరు ఇహ జన్మలో ఏమి చేశారో దానిని అనుసరించి చిట్ట చివర వేరొక ఉపాధిలోకి ప్రవేశిస్తారు, ఆ ఉపాధితో ఆడుకుంటారు. నిజానికి రోజు మారుతుంటామండి ఇవన్నీ. రామాయణం అయోధ్యకాండలో చాలా అందంగా చెప్తాడు రామచంద్రమూర్తి వీటిని. తన ఇంటికి వస్తే భార్య దగ్గర భర్త, బిడ్డల దగ్గర తండ్రి, తల్లిదండ్రుల దగ్గర కుమారుడు, అక్క చెల్లెళ్ళ దగ్గర అన్నదమ్ముడు, గురువుల దగ్గర శిష్యుడు, కార్యాలయానికి వెడితే ఉద్యోగి, సమాజానికి వస్తే పౌరుడు. ఇన్ని పాత్రలు మారిపోట్లా? అలా ఈ జన్మలో చేసినటువంటి కర్మను అనుసరించి ఉపాధి మారిపోతుంది. ఉపాధి మారడం సహజం, కానీ కావలసిందేమిటి? ఉపాధిని ఇవ్వడం విషయంలో పరమాత్మ యొక్క కృప అడగరు. వెర్రితనం ఎక్కడ? శంకరాచార్యులు వారు ఎంత తెలివితేటలుగా చెప్పేశారో చూడండి. నాకు ఇది కావాలని అడక్కు, ఎందుకని?
ఇది కావాలని అడిగితే నీకు ఏమిటి ప్రయోజనం? నాకు మనుష్య జన్మే కావాలి అడక్కు, ఉపయోగం ఏముంది? నీకు కృష్ణాష్టమి అంటే ఏమిటో అర్థమవదు, మహాశివరాత్రి అంటే ఏమిటో నీకు అర్థమవదు. ఎందుకు మనుష్య జన్మ వృధా? నరత్వం దేవత్వం నగవన మృగత్వం మశకత, ఇవి కాదు. నీకేం కావాలి? భగవానుని యొక్క అనుగ్రహము చేత ఆయన పాదముల యందు చెక్కు చెదరని భక్తి నీకు కావాలి. ఆ భక్తి నువ్వు చేస్తే వస్తుందా? రాదు. భక్తి ఎక్కడి నుంచి వస్తుంది? దానికి కూడా భగవద్ అనుగ్రహం ఉండాలి. అందుకని సదా తత్పాదాబ్జ స్మరణ పరమానందలహరి స్వామి, సర్వకాలముల యందు నీ పాదములను స్మరించేటటువంటి అదృష్ట భాగ్యమును నాకు కటాక్షించు అని భక్తి నిమ్మని మహాజ్ఞాని అయి అహం బ్రహ్మాస్మి అన్న శంకర భగవత్పాదులు స్తోత్రం చేశారు. విశేషం ఏమిటంటే మనకి శ్రావణ మాసంలో అర్ధరాత్రి కృష్ణ పరమాత్మ జన్మించారు. అది రసోవై సహా అంటే పోత పోసినటువంటి నిరతిశయ ఆనంద స్వరూపానికే కృష్ణుడు అని పేరు సంస్కృతంలో వ్యుత్పత్తికి. ఎలా అంటే మనందరం ఆనందాన్ని కోరుకుంటాం, ఆయన ఆనంద నిలయుడు, అందుకని ఆయన ఆనందంలో ఆనంద నిలయంలో ఉంటాడు ఆయన. ఆ ఆనందం మనకు కావాలి కావాలి కావాలని మనం వెంపర్లాడుతుంటాం, కానీ అది ఎక్కడా దొరకదు. ఆ ఆనందం కాళ్ళు చేతులు పెట్టుకుని నడిచి వచ్చింది అనుకోండి, ఎలా ఉంటుంది మీరు ఊహించారనుకోండి, అదే కృష్ణుడు అంతే. అంతే చెప్పింది శాస్త్రం. రసోవై సహా, నువ్వు ఏ ఆనందం కోరుకుంటున్నావో ఆ నిరతిశయ ఆనంద స్వరూపమే కృష్ణ భగవానుడు. నువ్వు ఆయన పాదములు పట్టుకుంటే ఏమవుతుంది? ఆయన మళ్ళీ నీకు ఆ ఆనందాన్నే ఇస్తాడు. ఏ వస్తువులో ఏ పదార్థం ఉన్నదో ఆ పదార్థము యొక్క విలువనే నీకు ఇవ్వగలదు. విషం తాగి అమృతత్వాన్ని పొందాలంటే కుదరదు, అమృతాన్ని తాగి తక్షణం మరణించాలంటే కుదరదు. పరమ ఆనంద స్వరూపుడైన కృష్ణ పరమాత్మ యొక్క పాదములు పట్టి నాకు అజ్ఞానం ఉండాలంటే కుదరదు. అంతటి నిరతిశయ ఆనంద స్వరూపుడైనటువంటి కృష్ణ పరమాత్మ యొక్క పాదములు పట్టడం అంత తేలిక? మళ్ళీ వెంటనే భాగవతం ఎందుకు వచ్చిందో తెలుసా అండి? ఇది భాగవతంలో ఉన్న రహస్యం. అసలు భాగవతం నిత్యపారాయణ, ప్రతిరోజు ఒక ఘట్టాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చెయ్యాలి. ఎంత ప్రయత్నం చేసినా అసలు భాగవతానికి ఉన్న గొప్పతనం ఏమిటంటే, ఒకే ఒక శ్లోకాన్ని తీసుకుంటే కొన్ని రోజులు కొన్ని నెలలు ఉపన్యాసం వెళ్ళిపోతుంది. అంత గొప్పగా దాన్ని తీసుకొచ్చారు. వ్యాస భగవానుడు తీసుకొచ్చాడు, పోతనామాత్యుల వారు తీసుకొచ్చారు.